కడప జిల్లా పులివెందుల వైసీపీ నుంచి పలువురు నేతలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారిని నియోజకవర్గ ఇన్ఛార్జ్ btechravi పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి చూసే వైసీపీ నేతలు తమ పార్టీలో చేరినట్లుగా btechravi చెప్పుకొచ్చారు.
తర్వాత ముఖ్యంగా ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో చాలా భారీగా చేరికలు కూడా ఈరోజు జరగడం మీరంతా కూడా చూస్తున్నారు. మొట్టమొదటిగా శ్రీరామాల సందు దగ్గర, తర్వాత ఎప్పటి నుంచో అంటే కాపు సామాజిక వర్గం అంటే బలిజ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏమో అసలు ఏంటంటే ఏదన్నా కానీ అంకాలమ్మకు ఏదైనా దేవరా గీవరా జరిగితే సో అమ్మవారి ఆభరణాలు కానీ అమ్మవారికి బోనం పెట్టాలన్నా కూడా మొట్ట మొట్టమొదటి మొట్టమొదటిగా ఈ కుటుంబం నుంచే పోతుంది. అంటే పులివెందుల ఈరోజు అందరూ వచ్చి సెటిల్ అయినారు, కానీ పులివెందుల పాత పులివెందుల అనేది అంతా కూడా బలిజ సామాజిక వర్గానికి చెందిన పులివెందులే. అలాంటి పులివెందులోనే ఒక మంచి కుటుంబం తర్వాత ఈరోజు మా పార్టీలో చేరడం అంటే సీను గాని, వాళ్ళ సతీమణి కృష్ణవేణమ్మ గాని, వాళ్ళ అబ్బాయి కిషోర్ యాక్చువల్గా ఇతను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఫిజియోథెరపీ డాక్టర్ గా కూడా ఆ సందులో గాని పులివెందుల కాన్స్టిట్యున్సీలో కూడా చాలా మంచి పేరు. ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు శ్రీరామాల సందులో కూడా ఇక్కడ పార్టీలో చేరడం.